ఏడు దశల్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు మరికొన్ని గంటల్లో రాబోతున్నాయి. దేశానికి కొత్త ప్రధాని ఎవరు అనేది తేలిపోనుంది. అత్యంత ఉత్కంఠగా సాగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమరంలో గెలుపెవరిదో కూడా తేలిపోనుంది. వచ్చే ఐదేళ్ల దేశ భవిష్యత్తును ఈ ఫలితాలే తేల్చబోతున్నాయి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు ఓటర్ల తీర్పు ఇరవై రోజుల క్రితమే ఈవీఎంలో నిక్షిప్తమైంది. ఆ తీర్పే రేపు ఈసీ ప్రకటించనుంది. మరికొన్ని గంటలే దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎన్నికల ఫలితాలు వచ్చేస్తాయి. ఇప్పటి వరకు ఎవరికి తోచిన అంచనాలు వారు వేసుకున్న నేతలు తమ అంచనాలు నిజమవుతాయా లేదా అని టెన్షన్తో ఎదురుచూస్తున్నారు. ఎవరి ఆశలు నిజమవుతాయి, ఎవరి నమ్మకాలు వమ్మవుతాయనేది మరికొన్ని గంటల్లో తేలిపోనుంది.
సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ ఏడు దశల్లో జరిగింది. ప్రతి దశ పోలింగ్ తర్వాత ప్రతి పార్టీ సొంత అంచనాలు వేసుకుంది. ఏడు దశల పోలింగ్ పూర్తయ్యాక ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేశాయి. అయినా సరే సస్పెన్స్ వీడలేదు. అసలు ఫలితాలు వస్తే కానీ టెన్షన్ తగ్గదంటున్నారు నేతలు. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో అనే చర్చలకు అంతూ పొంతూ లేకుండా పోతోంది. పార్టీలు నేతలే కాదు, సామాన్యుల్లోనూ ఎన్నికల ఫలితాలపై ఎక్కడలేని ఆసక్తి కనిపిస్తోంది. కౌంటింగ్ రోజు వేరే పనులేం పెట్టుకోకూడదని మెజారిటీ జనం డిసైడ్ అయిపోయారు. ఎవరికి వారే ఎప్పటికప్పుడు కౌంటింగ్ ట్రెండ్స్ తెలుసుకునే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. విపరీతమైన హైప్ క్రియేట్ చేసిన ఎన్నికల్లో గెలిచేదెవరు అనేది ఉత్కంఠ రేపుతున్న అంశం. కేంద్రంలో మోడీ హ్యాట్రిక్ కొడతారా, ఇండియా కూటమి పుంజుకుంటుందా అనేది దేశవ్యాప్తంగా ఆసక్తి రేకెత్తిస్తున్న ప్రశ్న. ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏకి మొగ్గు చూపినా చార్సౌ పార్ నినాదం విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. ఇండియా కూటమి అయితే ఎగ్జిట్ పోల్స్ ను కొట్టిపారేసింది. ఎగ్జాక్ట్ రిజల్ట్ వేరేలా ఉంటుందని నమ్మకంగా చెబుతోంది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
మరి ఎవరి ఆశలు నిజమవుతాయి అనేది అసలు ఫలితాలే తేల్చాలి. ఎవరు గెలిచినా రాబోయే ఐదేళ్ల దేశ భవిష్యత్తును ఈ ఫలితాలే నిర్ణయిస్తాయనడంలో సందేహం లేదు. అటు ఏపీ భవిష్యత్తు గమనాన్ని కూడా అసెంబ్లీ ఫలితాలు తేల్చేయబోతున్నాయి. అధికారంలోకొచ్చే పార్టీని బట్టి, నేతను బట్టి విధానాలు మారిపోతాయి. ఆ విధానాలను బట్టే దేశ భవిష్యత్తైనా రాష్ట్ర భవిష్యత్తైనా ఎలా ఉంటుంది అనేది బేరీజు వేసే అంశంగా ఉంటుంది. కేంద్రంలో అధికారంలోకి వచ్చేదెవరనే అంశంపై రాజకీయ వర్గాల్లోనే కాదు, వ్యాపార వర్గాల్లోనూ ఎక్కడలేని ఉత్కంఠ నెలకొంది. ప్రభుత్వంలోకి ఎవరొస్తారనే అంశాన్ని బట్టి తమ వ్యూహరచనకు పదును పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. స్టాక్ మార్కెట్ ఇప్పటికే రకరకాలుగా స్పందిస్తోంది. వివిధ దశల పోలింగ్ జరుగుతున్నప్పుడే స్టాక్ మార్కెట్ భిన్నంగా స్పందించింది. ఎన్డీఏ చార్సో పార్ నినాదం గట్టిగా వినిపిస్తే ఒకలా, ఇండియా కూటమి పుంజుకుంటుందనే ప్రకటనలతో మరొకలా స్పందించడం జరిగింది. అయితే ఎగ్జిట్ పోల్స్ ప్రభావం స్టాక్ మార్కెట్పై పడే ఆస్కారం లేకుండా పోయింది. స్టాక్ మార్కెట్కు సెలవు రోజున ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. కానీ కౌంటింగ్ డే రోజు, అంతకు ముందు రోజు కూడా స్టాక్ మార్కెట్ పనిచేస్తుంది. ఈ రెండు రోజుల్లో సూచీల కదలికలను బట్టి కొంత అంచనాలు వేయొచ్చనే వాదన కూడా ఉంది. ఆ ట్రెండ్స్ ఎలా ఉంటాయోనని మదుపర్లలో కూడా టెన్షన్ కనిపిస్తోంది. ఇక దేశీయ వ్యాపార దిగ్గజాలతో పాటు మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఏ సర్కారొస్తే పాలసీలు ఎలా ఉంటాయోనని టెన్షన్గా ఉన్నారు.
గత పదేళ్లుగా ఉన్న పాలసీలు కొనసాగుతాయా లేకపోతే సర్కారు మారి సరికొత్త పాలసీలు వస్తాయా అనేది తేలాల్సి ఉంది. అవి ఎలా ఉంటాయోనని అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఏ ఏ రాష్ట్రాల్లో జాతీయ పార్టీల ప్రదర్శన ఎలా ఉంటుందనే ఉత్కంఠ కనిపిస్తోంది. కాంగ్రెస్కు తమ గ్రాఫ్ పెరుగుతుందా లేదా అనే టెన్షన్ ఉంది. బీజేపీ కూడా చార్ సౌ పార్ నినాదం నిజమవుతుందా లేదా అని చాలా ఆతృతగా ఎదురుచూస్తోంది. గత రెండు సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే మారిన రాజకీయ సమీకరణాలు ఎవరికి కలిసొస్తాయనేది తేలాల్సి ఉంది. ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పినా ఎగ్జాక్ట్ పోల్స్ అలానే ఉంటాయనే గ్యారంటీ లేదని ఎవరికి వారే లెక్కలేసుకుంటున్నారు. మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్ వచ్చినా బెట్టింగ్ రాయుళ్లు కూడా తమ ట్రెండ్స్ నే నమ్ముకుని అసలు ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పినా చర్చలు మాత్రం రకరకాలుగా జరుగుతున్నాయి. ఏ నలుగురిని కదిపినా భిన్నాభిప్రాయాలే వినిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా మ్యాచ్ ఫిక్సింగ్ అని కొందరు, కొన్ని పార్టీలకు కొమ్ము కాస్తున్నారని మరికొందరు బలంగా నమ్ముతున్నారు. దీంతో ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ ను ప్రతిబింబించవని ఎవరికి వారు అంచనాలు వేసుకుంటున్నారు. పోటీలోని అభ్యర్థులు, ఆయా పార్టీల నేతలు, కార్యకర్తల్లోనే కాదు సాధారణ జనంలోనూ ఇదే చర్చ. ఏ ఇద్దరు కలిసినా మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి అంటూ ఆరా తీయడమే కనిపిస్తోంది. రాష్ట్రాల వారీగా, ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా ఎగ్జిట్ పోల్స్ అంచనాలను పార్టీలతో పాటు సామాన్యులు విశ్లేషిస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ ను ఎగ్జాక్ట్ కండిషన్స్ ను బేరీజ్ వేస్తున్నారు. కొన్ని మరీ దూరంగా ఉన్నాయని, మరికొన్ని దగ్గరలో ఉన్నాయని, ఇంకొన్ని సంబంధం లేకుండా ఉన్నాయని ఎవరికి వారే తేల్చేస్తున్నారు. మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్ వచ్చినా ఫలితాల టెన్షన్ మాత్రం తగ్గకపోగా మరింత పెరిగిన పరిస్థితి కనిపిస్తోంది. దేశవ్యాప్తంగా బీజేపీ పోటీ చేసింది, కానీ ప్రత్యర్థిగా కాంగ్రెస్ లేదు, ఇతర పార్టీలున్నాయి. అలా ఓట్లు చీలిపోతున్నాయి. ఎవరికి తోచిన విశ్లేషణ వారు చేసుకుంటున్నారు. ఇక్కడ బీజేపీ మద్దతుదారులు, కాంగ్రెస్ మద్దతుదారులని కాదు, సాధారణ ఓటర్లు కూడా ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎవరికి వారు సొంత విశ్లేషణలు, తమ అంచనాలు ఎంతవరకు నిజమవుతాయో కౌంటింగ్ రోజు చూసుకోవాలనే ఉత్సుకతతో ఉన్నారు. ఎవరో చెప్పే విశ్లేషణలు వినే కంటే సొంత విశ్లేషణలు ఎంతవరకు నిజమవుతాయో తెలుసుకోవాలని ఆతృత పడేవారి సంఖ్య బాగానే ఉంది. ఇక్కడ రాజకీయ చైతన్యం ఉన్న చోట లేని చోట అనే తేడా లేదు. రాష్ట్రాలకు అతీతంగా దేశవ్యాప్తంగా సార్వత్రిక ఫలితాలపై ఎక్కడలేని ఉత్కంఠ కనిపిస్తుంది. సమస్యలు ఉన్న రాష్ట్రాల్లో తమ వాదన ఏ మేరకు ఫలితాల్లో వినిపిస్తుందోననే ఆసక్తి కనిపిస్తోంది. కొన్ని పార్టీలకు మొగ్గున్న రాష్ట్రాల్లో ఆ పార్టీల పట్టు నిలుస్తుందా లేదా, అనూహ్య ఫలితాలు ఏ రాష్ట్రాల్లో వస్తాయనే ఉత్కంఠ సామాన్య ఓటర్లను నిద్రపోనివ్వడం లేదు. మరికొన్ని గంటల్లో మొదలయ్యే కౌంటింగ్ కోసం జనం కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురుచూస్తున్నారు. ఓటేశాం, ఎవరో ఒకరు గెలుస్తారని ఎవ్వరూ అనుకోవడం లేదు. తాము ఓటేసిన వారే గెలవాలనే తాపత్రయం కనిపిస్తోంది. అలా కాకపోతే తమ తెలివి లేనట్టేననే స్వీయ విమర్శ చేసుకోవడానికి వెనుకాడటం లేదు. ఓటేసిన ప్రతి వారు విశ్లేషకులే. అందుకే రాజకీయ పార్టీలకు మించిన టెన్షన్ జనానికే ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తోంది.
ఏపీ ఫలితాలపై ఇప్పటికే ఉన్న ఉత్కంఠను ఎగ్జిట్ పోల్స్ మరింత పెంచేశాయి. కొన్ని సంస్థలు వైసీపీకి, మరికొన్ని సంస్థలు కూటమికి మొగ్గుందని చెప్పడం పార్టీలకు టెన్షన్ పుట్టిస్తోంది. సామాన్యులు కూడా తాము ఓటేసిన పార్టీ గెలుస్తుందో లేదో అని బెంగ పెట్టేసుకుంటున్నారు. అందుకే అసలు ఫలితాల కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు హోరాహోరీగా ఉంటాయని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. కొన్ని సర్వే సంస్థలు టీడీపీ వైపు మొగ్గు చూపాయి. మరికొన్ని సంస్థలు వైసీపీకి పట్టం కట్టాయి. ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఏపీలో ఓటర్ నాడి పట్టుకోవడం కత్తి మీద సాములా మారింది. ఎవరికి వారు గెలుపుపై ధీమాగా ఉన్నప్పటికీ ఓటర్ ఎటువైపు ఉన్నాడు అనేది పోలింగ్ తర్వాత తెలుసుకోవడం కష్టంగా మారింది. ఎగ్జిట్ పోల్స్ కూడా ఇదే పరిస్థితిని సూచించాయి. నరాలు తెగిపోతున్నాయి, బీపీలు పెరిగిపోతున్నాయి, sugar levels up and down అవుతున్నాయి, నిద్ర పట్టడం లేదు, బుర్ర హీట్ ఎక్కిపోతోంది, సరిగా తిండి కూడా తినడం లేదు. ఒకటే ఆలోచన, ఒకటే డిస్కషన్, ఏపీలో ఎవరు గెలుస్తారు, ఎవరి ఈక్వేషన్స్ ఎలా ఉన్నా ప్రజా తీర్పు ఆల్రెడీ డిసైడ్ అయినా జూన్ నాలుగో తేదీ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది, ఇదొక్కటే ఇప్పుడు ముచ్చెమటలు పట్టిస్తుంది. పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో కంటే, పార్టీ అధినేతల కంటే బెట్టింగ్ పెట్టినోళ్ల పరిస్థితి ఇలాగే ఉంది. వందలు కాదు, ఏకంగా వేల కోట్ల రూపాయలకు చేరుకున్నాయి బెట్టింగ్స్. ఐపీఎల్ను మించిన స్థాయిలో జరిగిన బెట్టింగ్స్ ఇప్పుడు ఏపీలో లక్షల మంది జీవితాలను తారుమారు చేయబోతున్నాయి. పోలింగ్ ముందు నుంచే మొదలైన బెట్టింగ్స్ ఇప్పుడు పీక్స్ కు చేరుకున్నాయి. రూపాయికి రెండు, మూడు, నాలుగు, ఐదు రూపాయల వరకు చేరుకుంది. ఒకటికి ఒకటి అనేది మాయమైపోయింది. బెట్టింగ్ అంటే ఒకటికి రెండు, లేకపోతే ఎలా అనే స్థాయిలో సాగిపోయింది బెట్టింగ్. జూన్ నాలుగో తేదీ ఇంకా రాలేదా అని, ఇంకెన్ని రోజులు అని, ఇంకెన్ని గంటలు అంటూ ప్రతి నిమిషం కూడా ఒక యుగంలా మారిపోయింది బెట్టింగ్ రాయళ్లకు. ఫలితాలు ఎవరికి అనుకూలం, ఎవరికి వ్యతిరేకంగా ఉండబోతున్నాయి అన్న ఉత్కంఠ అందరిలోనూ ఉంది. ఎక్కడ చూసినా పోలింగ్ సరళి, ఓటింగ్ తీరుపైనే చర్చలు జరుగుతున్నాయి. కాగా పోటీలో ఉన్న నాయకుల్లో రిలాక్స్ కోసం వివిధ పర్యాటక ప్రాంతాలకు వెళ్లొచ్చేశారు. వారు కూడా గంటలు లెక్క పెట్టుకుంటున్నారు. మరొక వైపు పెద్ద ఎత్తున బెట్టింగ్లు కొనసాగుతున్నాయి. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కాయ్ రాజా కాయ్ అంటున్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లొస్తాయి, ఏ అభ్యర్థి విజేతగా నిలుస్తారు, ఎంత మెజారిటీ వస్తుంది అన్నదానిపైనే ఎక్కువ మంది పందాలు కడుతున్నారు. మరొక వైపు ఎన్నికల ఫలితాలపై అనేక సర్వే సంస్థలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వీటిలో ఒక్కో నియోజకవర్గం ఫలితం చూస్తే ఒక్కోలా ఉంటుంది. అవి ఆయా అభ్యర్థులు, అనుచరులను తీవ్ర ఒత్తిడికి గురిచేస్తున్నాయి.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఏదేమైనా ఫలితాలు వచ్చే వరకు నాయకులతో పాటు సాధారణ ప్రజలకు టెన్షన్ తగ్గేలా కనిపించడం లేదు. ఎగ్జిట్ పోల్స్తో అయినా టెన్షన్ కాస్త తగ్గుతుందేమో అనుకుంటే ఒక్కో సంస్థ ఒక్కోలా ఇచ్చిన అంచనాలు మరింత ఉత్కంఠకు తెరతీస్తున్నాయి. ముఖ్య నాయకులు, ప్రధాన పార్టీల అభ్యర్థులు ఇప్పటికీ ఎన్నికల మూడ్ నుంచి బయటపడటం లేదు. వారంతా జూన్ నాలుగవ తేదీ కోసం ఎదురుచూస్తున్నారు. కొందరైతే ఇతర వ్యాపకాలేవీ పెట్టుకోవడం లేదు. ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నికల సంభాషణలతోనే గడిపేస్తున్నారు. ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులు ఇప్పటికీ ముఖ్య నాయకులతో సమాలోచనలు జరుపుతూనే ఉన్నారు. పోలింగ్ తీరు, పెరిగిన ఓటింగ్ శాతం, బూత్ల వారీగా ఓట్ల వివరాలను పరిశీలిస్తూ ఒకటికి పదిసార్లు లెక్కలు వేసుకుంటున్నారు. కొన్ని నియోజకవర్గాలకు చెందిన ముఖ్య నాయకులు తాము పెట్టిన ఖర్చు లెక్కలు తేల్చుకునే పనిలో ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఎన్నికల్లో భారీగా ఖర్చు పెట్టిన అభ్యర్థులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కాగా ఓటింగ్ తీరు ఆశాజనకంగా లేదన్న భావనలో మరికొంతమంది ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా అందరిలోనూ జూన్ నాలుగు టెన్షన్ నెలకొంది. కొద్ది గంటల్లో అసలు ఫలితాలు రాబోతున్న తరుణంలో ఏ ఇద్దరు కలిసినా ఫలితాలపైనే చర్చించుకుంటున్నారు. మరొకవైపు పెద్ద ఎత్తున సాగుతున్న బెట్టింగ్పై మాట్లాడుకుంటూనే ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు అన్న దానిపై విశ్లేషణలు చేస్తున్నారు. జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్య నియోజకవర్గాల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందన్న అంశంపైన జోరుగా చర్చ జరుగుతోంది. టీ, టిఫిన్ షాపుల నుంచి షాపింగ్ మాల్స్ వరకు ఎక్కడ చూసినా ఫలితాలపైనే చర్చ నడుస్తోంది. దీనికి తోడు తేల్చుకుందాం, తెగబడదాం, గెలిస్తే బెంజ్ కార్, ఓడిపోతే బేకార్, అంతే తేడా అంటూ అటూ ఇటూ కాకుండా ఉండడం ఎందుకు, తాడోపేడ తేల్చేసుకుందాం పద, గెలిస్తే కోటీశ్వర్లైపోతాం, ఓడిపోతే బేకార్గా మిగిలిపోతాం, అంతే, ఉన్నది ఒకే జీవితం, అటో ఇటో ఎటో ఏదో ఒకటి తేల్చేసుకుందాం అన్నట్టు ఏపీలో బెట్టింగ్స్ ఆకాశాన్ని తాకే విధంగా సాగడం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హైలైట్. జూన్ నాలుగున రాబోయే రిజల్ట్స్ ఎవరి జీవితాలను పైకి తీసుకెళ్తుంది, ఎవరి జీవితాలను పాతాళానికి పడగొడుతుంది అనేది తేలిపోతుంది. మరికొన్ని గంటలు ఈ టెన్షన్ తప్పదు మరి. ఎన్నికల ఫలితాలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ వచ్చాక కూడా అనేక సర్వే సంస్థలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వీటిలో ఒక్కో నియోజకవర్గం ఫలితం ఒక్కోలా ఉంటుంది. ఇవి ఆయా అభ్యర్థులు అనుచరులను తీవ్ర ఒత్తిడికి గురిచేస్తున్నాయి. కూటమి పోటీ చేసిన అభ్యర్థుల్లో కొందరు ఐవీఆర్ఎస్ ద్వారా ఓట్లేసిన అభ్యర్థులకు ఫోన్లు చేయించి ఫలితాలపై అంచనాకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కొందరు అభ్యర్థులు పోస్ట్ పోల్ సర్వేలను కూడా చేయించుకున్నారు. ఏది ఏమైనా ఫలితాలు వచ్చే వరకు నాయకులతో పాటు సాధారణ ప్రజలకు టెన్షన్ తగ్గేలా కనిపించడం లేదు. ఎగ్జిట్ పోల్స్ నమ్మాలా వద్దా అనే డైలమా కూడా రాజకీయ పార్టీలకు నిద్ర లేకుండా చేస్తోంది. ఎగ్జిట్ పోల్స్ నిజమైతే ఏంటి, ఒకవేళ కాకపోతే ఏంటి అనే ఆలోచనలతో నేతలు సతమతమైపోతున్నారు.
టెన్షన్ తగ్గించాల్సిన ఎగ్జిట్ పోల్స్ మరింత టెన్షన్ పెడుతూ ఉండడం ఈసారి ఎన్నికల్లో హైలైట్ అని చెబుతున్నారు. ఈ లెక్కన కౌంటింగ్ డే రోజు నరాలు తెగే ఉత్కంఠ ఖాయంగా కనిపిస్తోంది. ఏమైనా జరగొచ్చు. ఎగ్జిట్ పోల్స్ నిజం కావచ్చు, అబద్ధము కావచ్చు. ఓటర్లు ఏదో మాయ చేశారు, ఎవ్వరికీ అంతుచిక్కని ఫలితం ఇవ్వబోతున్నారు. ఇలా ఏపీ ఫలితాల గురించి రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ప్రతి పార్టీ తమ సానుకూలతలు చెప్పుకుంటూనే వ్యతిరేకతలు కూడా జాగ్రత్తగా గమనిస్తోంది. ఎక్కడైనా తేడా కొట్టే అవకాశం ఉందేమోనని ఒకటికి వెయ్యి సార్లు జాగ్రత్తగా లెక్కలు చూసుకుంటోంది. ఎవరేం చేసినా, ఎంత చర్చించినా మరికొన్ని గంటలు మాత్రమే. కౌంటింగ్ రోజు ఎలాగో అసలు విషయం బయటకొచ్చేస్తుంది. అప్పుడు ఎంత విచారించినా లాభం లేదు. ఆ లెక్కన పోలింగ్ ముగిశాక ఆలోచన అనవసరం. అయినా సరే పరీక్ష రాసిన విద్యార్థికి రిజల్ట్ వచ్చేదాకా టెన్షన్ తప్పదు. మరి ఎన్నికల్లో కూడా సర్వశక్తులు ఒడ్డి పోటీ చేసిన అభ్యర్థులు అసలు ఫలితాలు వచ్చేదాకా చర్చల్లో మునిగి తేలుతూనే ఉంటారు. ఎన్నికల ఫలితాలు కొందరిని ముంచేయడం, మరికొందరిని తేల్చడం ఎలాగూ ఖాయమే. మరి కౌంటింగ్ రోజు జాక్పాట్ కొట్టేదెవరు, దివాళా తీసేదెవరు అనే చర్చలు కూడా స్థానికంగా జరుగుతున్నాయి. కొన్ని చోట్ల సామాజిక వర్గాలు, మరికొన్ని చోట్ల కార్యకర్తలు, ఇంకొన్ని చోట్ల ఈగోలు కూడా ముఖ్య పాత్ర పోషించే ఈ తరుణంలో ఎగ్జిట్ పోల్స్ ఇలాంటి అంశాల్ని గ్రహించలేవనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఓటర్ల ఈగో హట్ చేసి కంగుతిన్న నేతలున్నారు. చిన్న అంశమే ఏక్కు మేకై ఓడిపోయిన పార్టీలున్నాయి. అందుకే ఏమైనా జరగొచ్చనే వాదనకే గట్టి మద్దతు కనిపిస్తోంది. ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయనేది కాదు, లోకల్ పల్స్ సరిగా పట్టగలిగే వారితో చర్చించడమే బెటర్ అనేది నేతల ఫీలింగ్. ఎగ్జిట్ పోల్స్ గెలుపు ఖాయం చేసినా లోకల్ నేతలు నమ్మకంగా చెప్పకపోతే అభ్యర్థులకు టెన్షన్ తప్పనట్టే. అందుకే ఎగ్జిట్ పోల్స్ కాదు, లోకల్ పోల్స్ ఏంటో చూడండి అంటూ పార్టీలన్నీ అభ్యర్థుల్ని పురమాయిస్తున్నాయి. దీంతో నియోజకవర్గాల్లో వర్గాల వారీగా సమావేశాలు, ఆరా తీయడాలు మొదలైపోయాయి. కొందరు నేతలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలపై మీ అభిప్రాయం చెప్పాలని క్యాడర్ను బతిమాలుకుంటున్నారు. వారు ఏం చెప్పినా నిజమే చెబుతున్నారా లేదా అని కూడా క్రాస్ చెక్ చేసుకుంటున్నారు. కొన్ని చోట్ల క్రాస్ చెకింగ్లు కుదరడం లేదని టెన్షన్ పడుతున్నారు. మొత్తం మీద అసలు ఫలితాలు వచ్చేదాకా రకరకాల కారణాలతో టెన్షన్ తప్పని వాతావరణమే కనిపిస్తోంది.
తెలంగాణలో హోరాహోరీ పోరు తప్పదని ఎగ్జిట్ పోల్స్ తేల్చేయడంతో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయోనని పార్టీలు కంగారు పడుతున్నాయి. హోరాహోరీ పోరులో మొగ్గు ఎవరికైనా ఉండొచ్చు. అలాంటప్పుడు ఏ పార్టీ అడ్వాంటేజ్ తీసుకుంటుందని చెప్పడం అంత ఈజీ కాదు అన్న టెన్షన్ రాజకీయ వర్గాలను కుదురుగా ఉండనివ్వడం లేదు. మరికొద్ది గంటల్లో వెలువడే అసలు ఫలితం ఇప్పటి వరకు బయటకొచ్చిన ఏదో ట్రెండ్ను ఫాలో అవుతుందా, అన్నీ కాదని కొత్త ట్రెండ్ను సెట్ చేస్తుందనేది ఇప్పుడు తేలాల్సిన అంశం.
తెలంగాణలో జరిగింది పార్లమెంట్ ఎన్నికలైనా పార్టీలకు అసెంబ్లీ ఎన్నికలకు మించిన టెన్షన్ కనిపిస్తోంది. దీనికి తోడు ఎగ్జిట్ పోల్స్ కూడా హోరాహోరీ అని చెప్పాయే కానీ ఏ పార్టీకి మొగ్గు చూపలేదు.
టెన్షన్ దీంతో మరింతగా పెరిగిపోయింది. దేశంలో bjp congress మధ్య ముఖాముఖి పోరు జరిగిన రాష్ట్రాల జాబితాలో తెలంగాణ కూడా చేరడంతో ఇక్కడ ఎవరికెన్ని ఎంపీ సీట్లొస్తాయనే అంశానికి ప్రాధాన్యత బాగా పెరిగింది. తెలంగాణలో వచ్చే ఎంపీ సీట్లను బట్టి జాతీయ స్థాయిలో కూటముల బలాబలాలు మారే అవకాశం ఉండడం బెట్టింగ్ రాయళ్లకు చేతి నిండా పనిపెట్టింది. దీంతో ఎవరికి వారే రెచ్చిపోయి బెట్టింగ్లు కాసేశారు. అటు రియల్ ఎస్టేట్ రంగంలోనూ ఏ పార్టీకి ఎక్కువ ఎంపీ సీట్లొస్తాయా అనే ఆసక్తి కనిపిస్తోంది. కాంగ్రెస్కు ఎక్కువ సీట్లొస్తే ఏం జరుగుతుంది, బీజేపీకి ఎక్కువ సీట్లొస్తే లెక్కేంటి అనే అంచనాలు వేసుకుంటూ బిజీగా ఉన్నారు. సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నా అసలు ఫలితాలు తెలియాలంటే మాత్రం జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే. కానీ మరికొన్ని గంటల టెన్షన్ ఎలా తట్టుకోవాలా అని పార్టీలు మరింత టెన్షన్ పడుతున్నాయి. అభ్యర్థులు ఎవరికి వారు తమ గెలుపోటములపై టెన్షన్గా ఉన్నారు. అగ్రనేతలు పార్టీ భవితవ్యమేంటో అనే ఆలోచనతో టెన్షన్గా కనిపిస్తున్నారు. ఓటర్లు కూడా తాము ఓటేసిన వారు గెలుస్తారా లేదా అని ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా టెన్షన్ మామూలే. కానీ ఈసారి ఎన్నికల్ని ఎవరికి వారు ప్రత్యేకంగా చూస్తున్నారు. దీంతో టెన్షన్ కూడా అదే స్థాయిలో కనిపిస్తోంది. ఓటర్ల నాడి ఎవ్వరికీ అందలేదు. ఏ అంశం బాగా పనిచేసిందో అంతు చిక్కడం లేదు. కళ్ల ముందు జరిగిన ఓటింగ్ కూడా క్లారిటీ ఇవ్వడం లేదు. ఓటర్లు ఎప్పుడూ లేనంత గుంభనంగా ఉన్నారు. ప్రీ పోల్స్కే కాదు, ఎగ్జిట్ పోల్స్కు కూడా పీపుల్స్ పల్స్ చిక్కలేదనే వాదన ఉంది. పరిస్థితి ఇంత గందరగోళంగా ఉంటే టెన్షన్ పడకుండా ఎలా ఉంటామంటున్నారు నేతలు. రాజకీయ వర్గాల టెన్షన్ సంగతి అలా ఉంచితే ఓటర్లలోనూ ఎక్కువ టెన్షన్ కనిపిస్తోంది. మనకు నచ్చిన వారికి ఓటేశాం, గెలిచేవాళ్లు గెలుస్తారు అని అనుకోవడం లేదు. తాము ఓటేసిన వారు గెలవాలనే కుతూహలం పెంచుకుని ఓటర్లు కూడా టెన్షన్ పడుతున్నారు. పేపర్లు, టీవీలు, ఇంటర్నెట్ ఎక్కడ ఫలితాల అంచనాలు చర్చలొచ్చినా అతుక్కుపోయి మరీ చూసేస్తున్నారు. వీటికి సొంత విశ్లేషణలు జతచేసి ఎవరికి వారే టెన్షన్ పెంచేసుకుంటున్నారు. ఈ విధంగా అయినా ఎన్నికల్లో ప్రజా భాగస్వామ్యం పెరుగుతోందని సంతోషించాలో, అనవసర టెన్షన్ ఎందుకు పెరుగుతుందని ఆలోచించాలో అర్థం కాని పరిస్థితి. ఎక్కడా పార్టీ ఆఫీసుల్లో హడావిడి తగ్గకుండా జాగ్రత్త పడుతున్నారు. సైలెంట్గా ఉంటే ఓటమి ఖాయం అనుకుంటారేమోనని హడావిడి చేసేస్తున్నారు. అన్ని పార్టీలు ఇదే స్ట్రాటజీ ఫాలో కావడంతో ఎక్కడా ఉత్కంఠ తగ్గని పరిస్థితి. ఈ ఫలితాలు రాకముందే ముందస్తు అంచనాలు వేసుకున్న నేతలకు ముందే చుక్కలు కనిపిస్తున్నాయి. తేడా కొడితే పరిస్థితి ఏంటని టెన్షన్ పడుతున్నారు. కొన్ని చోట్ల చిన్న పార్టీలు భవితవ్యం కూడా ఈ ఫలితాలపైనే ఆధారపడి ఉంది. ఇలా కంటికి కనిపించని చాలా సమీకరణాలు ముడిపడి ఉండడంతో ఫలితాలపై ఎప్పుడూ లేని టెన్షన్ కనిపిస్తోంది. మొత్తం మీద మరికొన్ని గంటల్లో మొదలయ్యే కౌంటింగ్ ప్రాసెస్ ను మినిట్ టు మినిట్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వాలని సాధారణ ఓటర్లు కూడా డిసైడ్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఓటర్ల దగ్గర నుంచి పార్టీల వరకు ఎవరి టెన్షన్ వారు పడుతున్నారు. ఏ ఇద్దరు కలిసినా ఫలితాల గురించి చర్చ పెడుతూ టెన్షన్ ఇంకా పెంచేసుకుంటున్నారు. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు రిజల్ట్ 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 అని కలవరిస్తున్నారు నేతలు. ఇక పోటీ చేసిన అభ్యర్థుల టెన్షన్ ఇంత అని చెప్పలేని పరిస్థితి. ఒడ్డున ఉన్నవారికే అంత టెన్షన్ ఉంటే దిగిన తమకు ఎంత ఉండాలి అనేది వారి పాయింట్. అది నిజమే కదా అంటున్నారు ఓటర్లు. మొత్తం మీద ఎవరికి వారు టెన్షన్కు జస్టిఫికేషన్ ఇచ్చేసుకుంటున్నారు. టెన్షన్ మంచిదే అని సరిపెట్టుకుంటున్న నేతలు కూడా ఉన్నారు.
ఓటర్లు రోజురోజుకి తెలివి మీరిపోతున్నారు. ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అనే తేడా లేదు. ఎక్కడైనా త్వరగా బయటపడడం లేదు. పార్టీలకు అసలు నాడి చిక్కకుండా జాగ్రత్త పడుతున్నారు. పార్టీలకు చుక్కలు చూపిస్తున్నారు. సర్వే సంస్థల్ని మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నారు. అందుకే ప్రీపోల్ సర్వేలు కూడా, ఎగ్జిట్ పోల్స్ కూడా లెక్క తప్పుతున్న స్థితి. ఇలా ఏ దశలోనూ ప్రజాభిప్రాయంపై క్లారిటీ రాకపోతే టెన్షన్ పడక చేసేదేముందని నిట్టూరుస్తున్నారు. మరికొన్ని గంటల్లో ఫలితాలొస్తాయని తెలిసినా ఇంకా అన్ని గంటలు ఎదురు చూడాలా అని తెగ బాధపడిపోతున్నారు. కొంతమంది ఈ టెన్షన్ భరించడం తమతో కాదని డైవర్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నా అది కుదరక సతమతమవుతున్నారు. కొందరు అనుచరులతో తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. మరికొందరు వారిలో వారే టెన్షన్ పడిపోతున్నారు. ఇంకొందరు పార్టీ ఆఫీస్కి వెళ్లి టెన్షన్ ఇతరులతో పంచుకుంటున్నారు. టెన్షన్ రిలీఫ్ మార్గాలు అన్వేషిస్తున్నారు. కానీ ఏం చేస్తున్నా ఫలితాలే మెదులుతున్నాయని నిస్సహాయత వ్యక్తం చేస్తున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. ఏ పార్టీ ఆఫీస్ దగ్గర చూసినా ఒక్కటే హడావిడి. ఏ నేతను పలకరించినా అదే కలవరం. క్యాడర్ అయితే చెప్పక్కర్లేదు, ఏదో పిడుగులు పడుతున్నంత టెన్షన్ పడుతున్నారు. ఎగ్జిట్ పోల్స్ ను విశ్లేషించిన కొద్దీ టెన్షన్ పెరుగుతున్న వాతావరణం కనిపిస్తోంది. ఎవరితో మాట్లాడితే ఏ కొత్త పాయింట్ చెబుతారో అని చాలా మంది మౌనవ్రతం పాటిస్తున్నారు. అసలు మాట్లాడకపోయినా టెన్షన్ పెరుగుతోందని మళ్లీ సన్నిహితులకు ఫోన్లు చేస్తున్నారు. మొత్తం మీద నేతల మనసు మనసులో లేదు. పార్టీలకు శిరోభారం పెరిగిపోతోంది. అందరూ ఫలితాల కోసం టెన్షన్గా ఎదురుచూస్తున్నారు. ఎన్నాళ్ళు టెన్షన్ పడతాం, ఫలితాలు వచ్చేదాకానే కదా అని కొందరు నేతలు సరిపెట్టుకుంటున్నారు. అలాగని టెన్షన్ పెంచుకుంటూ పోతే అనారోగ్య సమస్యలు వస్తాయేమోనని నేతల కుటుంబాలు భయపడుతున్నాయి. అనుచరులు కూడా ఫలితాల గురించి ఎక్కువ ఆలోచించొద్దని అక్కడక్కడా చెబుతున్నారు. ఎవరేం చేసినా ఎన్ని ఆలోచించినా టెన్షన్ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. జరిగిందేదో జరిగిపోయింది. మరికొన్ని గంటలే చావోరేవో తేలిపోతుంది. ఇప్పుడు ఎవరి చేతుల్లోనూ ఏమీ లేదు. ఇది అందరికీ తెలిసిన విషయం. అయినా సరే కూల్గా ఉండలేకపోతున్నారు. మొదటిసారి ఇంటర్వ్యూకి వెళ్లిన అభ్యర్థుల్లాగా ఫలితాలపై బెంగ పెట్టేసుకుని తెగ ఇదైపోతున్నారు. భావోద్వేగం ఏదైనా సరే అంతిమంగా టెన్షన్కే దారితీస్తుంది. అతి కుతూహలం, అతి ఆలోచన, అతిగా బెంగ పెట్టుకోవడం, విపరీతమైన అంచనాలు, ఇలా అన్నీ టెన్షన్ దారిలోనే నడుస్తున్నాయి. ఇలాగైతే ఎలా అని అనుకుంటున్నా అలాగే ఉండాలని తప్పదని ఫిక్స్ అయిపోతున్నారు నేతలు. తమలో తాము టెన్షన్ గురించి మదన పడిపోతున్నారు. ఎవరైనా ఆ మాటంటే మాత్రం ఒప్పుకోవడం లేదు. టెన్షన్ ఎలా హ్యాండిల్ చేయాలో తమకు తెలుసని మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాయి. అంతిమంగా ఫలితాలు వచ్చేదాకా పరిస్థితి ఇంతేనని తేల్చేస్తున్నారు. ఇంకొన్ని గంటలు మాత్రమే కౌంటింగ్ మొదలవుతుంది, రౌండ్ రౌండ్కు క్లారిటీ వచ్చేస్తుంది అని సరిపెట్టుకోవడానికి నేతలు సిద్ధంగా లేరు. టెన్షన్ పడితేనే మజా ఉంటుందనే వాళ్ళు కూడా ఉన్నారు. లేకపోతే గెలిచినా కిక్కుండదని అంటున్నారు. టెన్షన్ పడ్డం గురించి కూడా రాజకీయ వర్గాల్లో భిన్న అభిప్రాయాలున్నాయి. టెన్షన్ గురించి కూడా రకరకాల ఆలోచనలున్నాయి. ఫలితాల్లాగే ఈ విషయంలోనూ క్లారిటీ లేదు.
ఓటర్ల నాడిలాగే నేతల టెన్షన్ నాడి కూడా అంతు చిక్కడం లేదు. ప్రజాస్వామ్యంలో గెలిచేవారు ఎవ్వరూ ఉండరు, గెలిచేది ప్రజలు. వారు ఎవరినైతే ఎన్నుకుంటారో వారి ప్రతినిధులే అధికారంలో ఉంటారు. తమ ప్రతినిధుల్ని మార్చాలనుకున్నప్పుడు ప్రజలు మార్చేస్తారు. కానీ రాజకీయ పార్టీలు తామే గెలుస్తామన్న భ్రమంలో ఉంటాయి. తమ అధికారాన్ని శాశ్వతం చేసుకునేందుకు తమను ఆ పీఠంపై కూర్చోబెట్టిన ప్రజలతోనే గేమ్స్ ఆడతాయి. కానీ ప్రజల ముందు ఏ గేమ్స్ అయినా చెల్లవని చరిత్ర నిరూపించింది. అయినా సరే తమ గేమ్స్ వర్కౌట్ అవుతాయో లేదోనని అసలు ఫలితాలు వచ్చేదాకా బెంగ పెట్టేసుకుంటున్నాయి పార్టీలు. మొత్తం మీద మరికొన్ని గంటల పాటు కౌంటింగ్ టెన్షన్తో కాలం గడపక తప్పదని దేశమంతా ఫిక్స్ అయిపోయింది.